దివంగత వైఎస్ వివేకా హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు మరికొందరు నిందితుల బెయిల్ రద్దుపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సిబిఐకి సర్వోన్నత న్యాయస్థానం 3 ప్రశ్నలు సంధించింది. ముందు వాటికి సమాధానాలు ఇచ్చిన తర్వాతే అవినాష్ రెడ్డితో పాటు ఇతరుల బెయిల్ విషయాలపై విచారిస్తామని సిబిఐకి సుప్రీంకోర్టు తేల్చి చెప్పడం గమనార్హం. ఎలాగైనా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు చేయించి జైలుకు పంపాలని వివేకా కుమార్తె డాక్టర్ సునీత పట్టుదలతో ఉన్నారు. డాక్టర్ సునీతతో పాటు సిబిఐ కూడా YCP MP YS Avinash bail రద్దు కోరుతూ సుప్రీంకోర్టులో వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక ప్రశ్నలు సంధించింది. హత్య కేసులో ఇంకా విచారణ అవసరమని భావిస్తున్నారా? ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్ట్పై అభిప్రాయం ఏంటి? హత్య కేసు విచారణ అలాగే తదుపరి దర్యాప్తు ఏ కాలంలో కొనసాగిస్తారా? ఈ ప్రశ్నలకు జవాబు ఇవ్వాలని సిబిఐ అధికారులను సుప్రీంకోర్టు ఆదేశించింది. జవాబుల ఆధారంగా హత్య కేసు విచారణలో సిబిఐ ఎంత సీరియస్గా ఉందో తెలుసుకోవాలనేది సుప్రీంకోర్టు ఉద్దేశంగా కనిపిస్తుంది. తాము అడిగిన ప్రశ్నలకు సంతృప్తికర సమాధానాలు ఇచ్చిన తర్వాతే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్పై విచారిస్తామని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేయడం గమనార్హం. దీంతో వివేకా కుమార్తెతో పాటు సిబిఐ కూడా తీవ్ర నిరుత్సాహానికి గురయ్యే పరిస్థితి నెలకొంది. మరోవైపు తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, రాష్ట్రపతికి సంచలన ఫిర్యాదు లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ పోలీస్ అధికారులను, ముఖ్యంగా Indian police service, IPS, non cadre ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, డీఎస్పీలు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు మొత్తం 199 మంది అధికారులను వేకెన్సీ రిజర్వ్, కంపల్సరీ వెయిట్ అనే పేరుతో పోస్టింగ్ లేకుండా, జీతం ఇవ్వకుండా వేధిస్తున్నారని ఎంపీ ఆ లేఖలో పేర్కొన్నారు. ఇదే విషయాన్ని 2025 మార్చి 12న పార్లమెంటులో జీరో అవర్లో తను ప్రస్తావించినట్టుగా గుర్తు చేశారు. నలుగురు ఐపీఎస్ అధికారులు, నలుగురు నాన్ కేడర్ ఎస్పీలు, ఒక ఏఎస్పీ కమాండెంట్తో పాటు 27 మంది అడిషనల్ ఎస్పీలు, 42 మంది డీఎస్పీలు, సివిల్ ఏపీఎస్పీ, 119 మంది సివిల్ పోలీస్ ఇన్స్పెక్టర్లను మంగళగిరిలోని డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసి పోస్టింగ్ ఇవ్వకుండా, జీతం ఇవ్వకుండా కూర్చోబెట్టి ఉంచుతున్నారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఉదయం సాయంత్రం హాజరు నమోదు చేస్తూ వీరికి హౌస్ రెంట్ అలవెన్స్ కూడా చెల్లించడం లేదని తెలిపారు. దీనివల్ల వీరు ప్రాథమిక అవసరాలు కూడా తీర్చుకోలేని దుస్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏ అభియోగాలు విచారణలో లేకపోయినా ఇలా వీరిపై కక్ష సాధింపుతో వేధించడం రాజ్యాంగ ఉల్లంఘన కిందకి వస్తుందని ఎంపీ అన్నారు. ఒకవైపు అధికారులను ఇలా ఖాళీగా ఉంచి రాష్ట్రంలో ఐపీఎస్, ఐపీఎస్ కొరత ఉందని పక్క రాష్ట్రాలలో పనిచేసే వారిని ఆంధ్రప్రదేశ్కి పంపవలసిందిగా కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాయడం రాష్ట్ర ప్రభుత్వ కక్ష సాధింపు ధోరణికి నిదర్శనమని అన్నారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు ఇది వ్యతిరేకమని, సీనియర్ పోలీస్ అధికారులను ఉద్దేశపూర్వకంగా పోస్టింగ్ లేకుండా ఉంచడం ద్వారా ప్రజల పన్నుల సొమ్మును వృధా చేయడమేనని అన్నారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుని అధికారులకు తగిన పోస్టింగులు వెంటనే కల్పిస్తూ పెండింగ్ జీతాలు, అలవెన్స్లు చెల్లించాలని కోరారు. ఈ అక్రమ వైఖరికి బాధ్యత వహించే అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని తిరుపతి ఎంపీ కేంద్రాన్ని కోరారు.